Hi viewers, welcome to my channel Archana Jamalpur. అందరు బాగున్నారా? ఓం నమ శివాయ. కార్తీక మాసం నాలుగో వారము సోమవారము మా ఇంటి దగ్గర హరిహర క్షేత్రంలో దేవస్థానంలో లక్ష దీపోత్సవం జరిగింది. అందరూ దీపాలు వెలిగించారు. ఇలా శివ పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ కలిసి లక్ష దీపోత్సవం జరుపుకున్నాము. ఇలా అన్ని దీపాలు వెలిగించుకొని హరిహర క్షేత్రంలో చాలా బాగా అనిపించింది. అక్కడ అందరూ భక్తులు పూజలో అందరూ దీపాలు వెలిగించుకున్నారు, అందరూ పూజ చేసుకున్నారు. ఇలా దీపాలు అన్నీ వెలిగిస్తే అక్కడ క్షేత్రంలో చాలా బాగా అనిపించింది. అందరూ కలిసి పూజ చేస్తుంటే. లక్ష దీపోత్సవం అంటే లక్ష దీపాలు వెలిగించుకున్నాము. అందరూ అక్కడ భక్తులు చాలామంది వచ్చారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ వచ్చి పూజ చేసుకున్నారు. శివానుగ్రహం కోసం అన్ని దీపాలు వెలిగించడానికి పూజలో అందరూ భక్తి శ్రద్ధలతో పూజలో అందరూ కూర్చున్నారు. ఇక్కడ అన్ని దీపాలు ఇలా నేను కూడా వెలిగించాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ దీపాలు వెల్ వెలుతురులో అందరూ భక్తి శ్రద్ధలతో ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ అనుకుంటా దీపాలు వెలిగిస్తున్నారు. ఈ ఇక కార్తీక మాసం అయిపోతుంది. నాలుగో సోమవారము ఇలా లక్ష దీపోత్సవం జరిగాయి మా ఇంటి దేవస్థానంలో. ఇలా అందరూ భక్తులు చాలామంది వచ్చారు. చాలామంది శ్ర భక్తి శ్రద్ధతోటి అందరూ వెలిగించుకున్నారు దీపాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా ఒకటే మాట దేవుడి అదే శివుని స్మరిస్తూ హరహర మహాదేవ్ అనుకుంటా దీపాలు వెలిగించుకున్నాము అందరం కలిసి. అందరూ ఒకటే మాట అందరూ చెప్తున్నారు, హరహర మహాదేవ హరహర మహాదేవ అనుకుంటా దీపాలు వెలిగించుకున్నారు. ఈ దీపాలు వెలుగులో ఎంత ఎంత బా బాగా అనిపించిందంటే అక్కడ ఎన్వైర్న్మెంట్ మొత్తం భక్తి భక్తితో నిండిపోయింది. అందరూ అందరు చాలా ఆనందంగా పూజలో అందరూ కూర్చున్నారు, పూజ చేసుకున్నారు, దీపారాధన చేసుకున్నారు. నేను కూడా ఇలా అన్ని దీపాలు వెలిగించుకొని అందరితో పాటు మన భక్తి శ్రద్ధలతోటి శివ శివుని తలి తలుచుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకున్నాము. ఇలా అన్ని దీపాలు వెలిగించుకున్నాము.
ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు దేవస్థానంలో ఏదైనా ఆలయంలో మనము ఏదో భక్తి శ్రద్ధలతోటి ఏం మన చే పూజ చేసుకుంటే మనకి శివానుగ్రహం కలుగుతుంది. ఇలా నే నాకైతే లక్ష దీపోత్సవంలో పూజలో మనము పార్టిసిపేట్ చేసినందుకు నాకైతే చాలా బాగా అనిపించింది. అందరితో పాటు ఎంత చాలామంది వచ్చారు భక్తులు. అందరు భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ దీపాలు వెలిగించుకున్నారు. చాలామంది వచ్చారు. ఇలా ఎక్కడైనా ఏ ఏ దేవస్థానంలో అయినా పూజలు జరిగినప్పుడు మనం కొంచెం ఇలా దీపాలు వెలిగించినప్పుడు చూసుకుంటూ ఉండాలి మంచిగా. ఇంకా అందరితో పాటు మనం కూడా పూజ చేసుకోవాలి. నాకైతే బాగా అనిపించింది ఇలా పూజ చూసి చేసి. ఇంత కోటి కోటి దీపోత్సవంలో ఎలా ఉంటుందో ఇక్కడ లక్ష దీపోత్సవంలో కూడా చాలా ఈ వెలుతురు కాంతులతోటి అందరూ భక్తి శ్రద్ధలతోటి పూజలు చేసుకుంటూ అందరూ లక్ష దీపోత్సవంలో దీపాలన్నీ వెలిగించుకున్నాము. ఇలా ఉంది మొత్తం దీపాలు. నా పూజ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ అని. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూ ఇలా చూస్తూ చూస్తూ కార్తీక మాసం మొత్తం అయిపోయింది. నాలుగో వారము వచ్చేసింది. ఇలా అందరూ కలిసి పూజ అంతా చేసుకున్నారు. అందరూ భక్తులు చాలామంది వచ్చారు. కానీ అందరూ మాత్రం ఇలా ఒక డిసిప్లిన్ తోటి దీపాలన్నీ వెలిగించుకున్నారు. ఎందుకంటే మనం దీపాలు దగ్గర తొందరపాటు చేయొద్దు, నూకడం కానీ ఎవరికైనా అలా చేస్తే మనం దీపాల దగ్గర వస్తాము, ఏదన్నా కావచ్చు. అందుకని చాలా అందరూ పద్ధతితోటి పూజ చేసుకున్నారు. భక్తి శ్రద్ధతోటి అందరూ పిల్లలు పెద్దలు అందరూ వెలిగించుకున్నారు దీపాలు. అక్కడ వెలుతురులో అంతా చీకటి వెలుతురు, ఆ దీపాల వెలుతురుతో అంతా అక్కడ వెలిగిపోతుంది. అందరూ చాలా ఆనందం కలిగి ఆనందంతో పూజలో అందరూ కూర్చున్నారు, చూ దీపాలు వెలిగించుకున్నారు. ఎంత బాగుందంటే ఆ చూస్తుంటే ఆ వెలుతురులో మనకి శివునిది అక్కడ అనుగ్రహం ఉంటేనే ఇలా మనము లక్ష దీపోత్సవంలో అయినా ఏదైనా దీపారాధన పూజ చేయడంలో ఆయన అనుగ్రహం ఉంటేనే మనం పూజ చేయగలము. అందుకని మనం ఏ పూజ చేసినా భక్తి శ్రద్ధతోటి చేసుకోవాలి.
దీపాలు వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగిస్తేనే ఎంతో మనకి అనుగ్రహం కలుగుతుంది శివునిది. ఇలా లక్ష దీపములు అంటే వెలిగించడం అంటే మాట కాదు. ఆ లక్ష దీపాల్లో మనము పూజ చేయడము, దీపాలు వెలిగించుకోవడము, నాకైతే ఆ శివానుగ్రహం వల్లనే ఆ పూజలో నేను కూర్చున్నాను, దీపాలు వెలిగించుకున్నానని నాకైతే చాలా ఆనందం కలిగింది. ఎంత చూశారు కదా, అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ అనుకుంటని అందరూ దీపాలు వెలిగించారు. ఎంత బాగుందో ఆ లక్ష దీపాలు చూస్తుంటే నాకైతే చాలా ఆనందం కలిగింది. ఇలా ప్రతి సంవత్సరం ఇలానే జరగాలి, ఇలానే నేను పూజలో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటాను. చూడండి, ఓం అని, శివ శివలింగం అని అన్ని దీపాలు అందరూ వెలిగించారు. అందరూ అందరూ హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, శంభో శంకర అని భక్తితో అందరూ ప్రార్థన చేస్తున్నారు, పూజ చేస్తున్నారు శివునికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ. నాకైతే ఎంత బాగుందో చూడండి, పూజలు అంతా దీపాలు అంతా వెలుగుతుంటే ఇలా అయితే లక్ష దీపోత్సవం అయిపోయింది.
అందరూ భక్తులు ఒక సైడ్ నించొని.
నాకైతే చాలా బాగా అనిపించింది. ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మీ కోరికలు కూడా అన్నీ తీరాలని నేను కోరుకుంటున్నాను శివుని దగ్గర. లైక్ చేయండి, హర హర మహాదేవ్ అని కమెంట్ చేయండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఇలా అయిపోయింది అంతా లక్ష దీపోత్సవం. నాకైతే చాలా ఆనందం కలిగింది పూజ చూసుకొని. ఈ అంతా భక్తులు అందరూ హర హర మహాదేవ్, హర హర మహా.